Eye glance YouTube channel చూస్తున్న ప్రేక్షకులకు ధన్యవాదాలు.
సాయి రామ వైభవం, సాయి రామ వైభవం, శ్రవ్యమైన కథనంతో మదిని దోచు కావ్యము. సాయి రామ వైభవం, మన సాయి రామ వైభవం, Sai Rama Vaibhavam. Eye glance YouTube channel చూస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ముందుగా అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. ఆ శ్రీమన్నారాయణుని యొక్క ఆశీస్సులు అందరికీ పుష్కలంగా లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ. ప్రతి మంగళ గురు శనివారాలలో మనం ప్రారంభించిన కొత్త కార్యక్రమం సాయిరామ వైభవం ఆ శీర్షికతో ఈరోజు మీ ముందుకు వచ్చాను. వినండి, అందరికీ వినిపించండి. సాయిరామ వైభవం, అశోకవనంలోని పూల రంగు, రెండవ అధ్యాయం. సాయిబాబా తన సచ్చరిత్ర వ్రాసే విషయంలో కొన్ని సూచనలను హేమద్ పంత్కు ఇచ్చాడని రెండవ అధ్యాయంలో ఉన్నది. నీకు తోచిన దానినే నీవు నిర్ధారించుటకు ప్రయత్నించకుము, ఇతరుల అభిప్రాయములను కొట్టివేయుటకు ప్రయత్నించకుము అనేవి కొన్ని మాత్రమే. ఏకనాథ్ మహారాజు భావార్థ రామాయణ రచయిత. ఆయన ప్రతిదినం పైఠాన్లో ప్రవచనాలు చేసేవాడు. ఆ ప్రవచనాలను వినేందుకు గోదావరి మాత కూడా వచ్చేది. ఒకసారి ఆయన సుందరాకాండలో సీతాన్వేషణ చేస్తున్న ఘట్టాన్ని వర్ణిస్తున్నాడు. హనుమంతుడు సీతాన్వేషణలో తలమునకలై ఉన్నాడు. ఏకనాథుడు ఆ వనం సుందరంగా ఉన్నదని, పూలన్నీ తెల్లగా మెరిసిపోతున్నవని అన్నాడు. అందరూ ఎంతో ఉత్కంఠంతో వింటున్నారు. ఆ పూలన్నీ తెల్లగా కాదు, ఎర్రగా ఉన్నాయి అని శ్రోతల నుండి ఒకరు పలికారు. పూలన్నీ తెల్లగా ఉన్నాయి అన్నాడు మరల ఏకనాథుడు. ఒక వ్యక్తి లేచి ఆ పూలన్నీ ఎర్రగా ఉన్నాయి అని రెట్టించాడు. వెంటనే ఏకనాథుడు శ్రోతలను రేపు రండి అని ఆ ప్రవచనాన్ని ఆపు చేశాడు. అందరూ వెళ్ళిపోయారు. ఆ వ్యక్తి వెళ్ళిపోలేదు. ఏకనాథుడు ఆ వ్యక్తి ఎవరో గ్రహించాడు. ఆ వ్యక్తి సాక్షాత్తు హనుమంతుడే. రామకథ జరిగే చోటున హనుమంతుడు ఉండడం సర్వసహజం.
నీవు పూలు తెల్లగా ఉన్నాయని అసత్యం పలికావు అన్నాడు హనుమంతుడు. ఇంకా హనుమంతుడు, అచట పూలను చూచినది నువ్వా నేనా అని అడిగాడు. ఏకనాథుడు తొణకలేదు. నేను సత్యమును చెప్పి తిని, నీవు కాదనుకొనినా నన్ను రాముని వద్దకు తీసుకుని పొమ్ము అని పలికాడు హనుమంతునితో. ఈ విధంగానైనా రామదర్శనం లభిస్తుందనే కోరికతో ఏకనాథుడు పలికాడు. ఏకనాథుని హనుమంతుడు రాముని వద్దకు తీసుకుని పోయాడు. ఆ సమయంలో సీతామాత రాముని ప్రక్కనే ఉంది. హనుమంతుడు సమస్యను చెప్పాడు. రాముడు సీత వైపు తిరిగి, అశోకవనంలోని పూలు ఏ రంగులో ఉన్నాయి అని ప్రశ్నించాడు. పూలు నీలంగా ఉన్నాయి అన్నది సీత. రాముడు ఆశ్చర్యపడలేదు. హనుమంతుడు ఏకనాథుడు ఆశ్చర్యపడ్డారు. మువ్వురి పలుకులు సత్యమే. రాముడు నీలవర్ణుడు. సీత ఎల్లప్పుడూ రామునే ధ్యానిస్తూ ఉంటుంది కనుక పుష్పములన్నీ రాముని ఛాయ అయిన నీలిరంగులో సీతకు కనిపిస్తాయి. హనుమంతుడు క్రోధంతో లంకలో ప్రవేశించాడు. హనుమంతుని కన్నులు ఎర్రగా ఉన్నాయి. ఇక ఆయనకు పూలు కూడా ఎర్రగానే కనిపించసాగాయి. ఏకనాథుడు శాంత చిత్తుడు, ఎల్లప్పుడూ మహదానందంతో ఉంటాడు. నిర్మల మనస్కుడైన ఏకనాథునకు సర్వమును స్వచ్ఛముగా అనగా తెల్లగానే కనిపిస్తాయి. ఎవరి మనసును బట్టి వారి ఆలోచన స్రవంతి ఉంటుంది. తప్పు ఒప్పు అనేవి సాపేక్షకమే, అలాగే రంగు కూడా సాపేక్షకమే. అలంకారం కాని అహంకారం. రాముడు కోతి మూకతో సాగరం వద్దకు చేరాడు. ఇక సేతుబంధనం జరగాలి. నలుడు నీటిలో దేనిని వేసినా అది మునగకుండా తేలుతుందని ఒక ఋషి చెప్పిన విషయాన్ని సాగరుడు రామునికి చెప్పాడు. రాముడు నలునితో, ఇక నీ సామర్థ్యాన్ని ప్రదర్శించు అన్నాడు. నలుడు రామసేవలో పాల్గొన్నాడు. తాను తాకిన పర్వతాలు నీటిపై తేలడం మొదట ఆశ్చర్యం కలిగించింది. రాను రాను అద్భుత రీతిలో పద్నాలుగు గ్రామాల పొడవున్న సేతువును నలుడు నిర్మించాడు. ఇక అతనిలో గర్వం మికుటమైనది. ఆ రాత్రి అందరూ నిద్రించారు. తెల్లవారింది. కట్టిన సేతువు మాయమైంది. రావణుడు ధ్వంసం చేశాడేమో అన్న ఆలోచన కపులకు వచ్చింది. రాముడు శరభుని పిలిచి ఒక తిమింగలాన్ని గుర్చి చెప్పి ఆ తిమింగలాన్ని తన వద్దకు తెమ్మని ఆదేశించాడు. శరభుడు రాముని ఆదేశం ప్రకారం సాగరంలోనికి పోయి ఆ తిమింగలాన్ని తెచ్చాడు. ఆ తిమింగలం వెంట పిల్ల తిమింగలాలు వచ్చాయి. శరభుడు రాముని సన్నిధిలో ఆ తిమింగలంతో సేతువుని వెదికి త్వరగా తీసుకురా, లేకుంటే రఘుపతి నీకు గట్టి శిక్ష వేస్తాడు అన్నాడు. తిమింగలం పసితనం వల్ల నా పిల్లలు సేతువును మింగేశారు. నేను దాని క్షణంలో పునర్నిర్మిస్తాను అన్నది. చాలా తిమింగలాలు సేతువును తమ కడుపులో నుండి కక్కివేశాయి. క్షణంలో సేతువు నిర్మితమైంది. రఘువీరుడు తిమింగలంతో, పిల్లలు మంచి అద్భుతాన్ని గావించారు అన్నాడు. నలుని గర్వం నేలమట్టమైంది. నలుని మనోభావాన్ని హనుమంతుడు కూడా తెలుసుకున్నాడు. సఖా నలుడా, నీకు కొంచెం కూడా గర్వం తగదు. అన్నిటికీ కర్త రఘురాముడు. రాముని వలననే సర్వం నడుచుచున్నది. అటువంటి రాముని ముందు జీవుడు గర్వపడడం భావ్యమా అని హనుమంతుడు స్నేహపూర్వకంగా నలునికి బోధించాడు. గర్వం తగదని సాయిబాబా అందరకు తెలిపేవాడు. గోవింద రఘునాథ్ దబోల్కర్ షిరిడీకి వచ్చిన మొదటి రాత్రి గొప్ప వివాదంలో అహంకారక పూర్వకంగా మాట్లాడాడు. తెల్లవారగానే సాయి ఆయనకు హేమడ్ పంత్ అని బిరుదునిచ్చి గోవింద రఘునాథ్ దబోల్కర్ అహంకారాన్ని తొలగించాడు. ఇది ఈరోజు మనమందరం విన్న విషయం. మళ్ళీ మంగళవారం నాడు మీ ముందుకు మూడవ అధ్యాయంతో వస్తాను. అంతవరకు ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదాలు.
ఈ సాయి మహత్యాన్ని విన్నారు కదా, అయితే వెంటనే లైక్ చేయండి, ఎక్కువ మందికి షేర్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే చేయండి. అలాగే సాయినాథుని గుడిలో గంటను మ్రోగించండి.